నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం భాస్కర్ నగర్ డబల్ బెడ్రూమ్ సమీపంలో రెండు వందల అరవై రెండు సర్వే నెంబర్లో సుమారు ఏడెకరాల ప్రభుత్వ భూమి కబ్జా జరిగినట్లు ఫిర్యాదుల నేపథ్యంలో రెవెన్యూ శాఖ అధికారులు హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేశారు. అమ్మకాలు చేసిన నిర్మాణాలు చేపట్టిన చర్యలు కఠినంగా ఉంటాయని హెచ్చరికలు జారీ చేసిన రెవెన్యూ అధికారులు.
అసలు కదిలించకు.
మంచినీళ్ళు లేవు, ఏం లేవు సార్. ఈడ ఈ బురదలో నైట్ ఆరు గంటలకు నీళ్ళు వస్తాయి సార్ ఊర్లో. ఆ చీకట్లో బురదలో పడిపోయి తీసుకొస్తున్నారు బాలాజీ.
అదే నాకు చెప్పనా, నేను వేరేది ఉండే కానీ ఇది ఇచ్చాక బాలాజీ గారు ఇది ఇక్కడ వేయకూడదు కానీ అప్పుడు మేము లేము, ఏం జరిగిందో కానీ ప్రభుత్వము డబల్ బెడ్రూమ్లకు అన్ని సౌకర్యాలు కల్పించాలా.
ఏం జరిగింది ఆ రోజు?
రెవెన్యూ భాస్కర్ నగర్ది ఈ డబుల్ బెడ్రూమ్ దగ్గరలో two six two survey number ఉంది.
మొత్తం గవర్నమెంట్
ఇందులో ప్రభుత్వ భూమి ఉంది, ఫారెస్ట్ భూమి ఉంది. దీంట్లో ప్రభుత్వ భూమిలో మరి ఇక్కడ ఈ ఈ దగ్గరలో ఈ నెంబర్లో ఇక్కడ సుమారుగా ఏడు ఎకరాల దాకా ఉన్నది. ఏడు ఎకరాల్లో అంతకుముందు మరి కొన్ని ఆక్రమణలు జరిగినాయని మా దృష్టికి వచ్చింది. దాని మీద యాక్షన్ తీసుకోవడానికి తహసీల్దార్ గారి ఆదేశాల ప్రకారంగా మరి ఈరోజు బోర్డ్స్ పెట్టడం జరిగింది. ఇక నుంచి ఎటువంటి చర్యలు జరగకుండా చేయడం కోసమే ఈ చర్యలు తీసుకోవడం జరిగింది. ఇక నుంచి ఎవరైనా సరే ఈ సర్వే నెంబర్లో కానీ ఇక్కడ కానీ ఈ ఈ నెంబర్లో ఏడు ఎకరాల్లో కానీ ఎవరైనా సరే ప్లాట్లు చేయటం కానీ అమ్మటం కానీ కొనడం కానీ చేస్తే వారి మీద చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి దయచేసి కూడా ప్రజలందరూ కూడా దీన్ని గమనించగలరు. దీన్ని ఎవరైనా సరే ప్లాట్లు చేసి కొంటున్నా అమ్ముతున్నా కానీ మా దృష్టికి తీసుకొచ్చిన ఎడల వారిపై కఠిన చర్యలు తీసుకొని వారి మీద యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నాము. కాబట్టి దయచేసి ప్రభుత్వ భూమిని కాపాడాల్సిన బాధ్యత అందరికీ ఉంది. కాబట్టి అందరూ సహకరించగలరని ప్రజలను కోరుతున్నాం.
ఈ బోట్స్ ఏమన్నా ఈ
అయితే ఫ్లెక్సీలు ఇవి పెట్టాము. మేము కూడా దీని మీద మొత్తం కూడా సర్వే చేయించి ఎవరైతే అన్యాక్రాంతం ఉందో తెలుసుకొని మొత్తం కూడా ఆక్రమణలు తొలగిస్తాం.
ఓకే.
తొలగించేసి మొత్తం ఫెన్సింగ్ వేయడం జరుగుతుంది. చుట్టూ మొత్తం కూడా గవర్నమెంట్ ల్యాండ్కి ఫెన్సింగ్ ఉంది, అటువైపు ఫారెస్ట్ ల్యాండ్ ఉంది.
ఈ ఏడు ఎకరాలు. ఓకే.
కాబట్టి ఈ ప్రభుత్వ భూమి మట్టుకు మేము ఫెన్సింగ్ వేసి ఏర్పాటు చేయాలని తహసీల్దార్ గారు కూడా నిర్ణయించుకున్నారు.
ఓకే. ఓకే.
దాన్ని చేస్తాం. తీసి పడేయాలండి.
మనోరు అద్దా వస్తున్నాయి వస్తున్నాయి.
సరే సార్, సరే సార్. మన సారు ఫోటోలు పెట్టమంటండి.
చాలు, సరిపోద్ది. మరీ లాగమాకండి, మరీ ఎక్కువ టైట్ చేయొద్దు, మరీ లూజ్ చేయొద్దు, చినిగిపోద్ది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.